హాయ్ అండి, welcome to my channel. చాలా రోజులు అయిందండి వీడియో తీయక, కొంచెం ఇబ్బంది ఉండే అందుకని తీయలేకపోయిన వీడియో అయితే. చూడండి ఒకసారి. మనకి ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి స్టోన్ వర్క్ శారీస్ అండి. దీంట్లో చాలా బాగున్నాయండి క్లాత్ పరంగా కానీ. ఫస్ట్ నేను క్లాత్ చూస్తానండి, నాకు నచ్చితే క్లాత్ నాకు నచ్చితే మాత్రమే తీసుకొస్తాను, ఏదో తీసుకొచ్చిన ఏదో పెట్టేసిన అని కాదండి. చూడండి ఒకసారి, ఇలా అయితే వచ్చేస్తుంది మొత్తం స్టోన్ లైన్, చాలా బాగుంది. దీంట్లో ఏంటంటే మనకి రెండు బ్లౌజులు వచ్చేసినాయండి. మనకి కావాలనుకుంటే దీంట్లో ప్లెయిన్ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, ప్లస్ మనకి ఇట్లా కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చేసిండు. దీ ఈ కలర్లో ఇవైతే వచ్చేసినాయి బ్లౌజులు. చూడండి ఒకసారి, మంచి కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది మనకి, ఇట్లా వచ్చేస్తుంది, ఇట్లా కట్ వర్క్ వచ్చేస్తుంది, ఇలా శారీ వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. నచ్చితే కనుక ఒక్క లైక్ అయితే తీయండి. మీకు కలెక్షన్ నచ్చిందా లేదా మాకు కూడా తెలియాలి కదండి, ఒక్క లైక్ అయితే తీయండి. మీకు అవసరం లేకపోయినా తీసుకునే వాళ్ళకన్నా అవసరం పడుతుంది, కొంచెం ముందుకైతే వెళ్తుంది కదా వీడియో, అందుకని చెప్పేసి దీంట్లో కలర్స్ అయితే నేను చూపిస్తాను. అంతకుముందు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఒకసారి. ఇది శారీ నేనే ఓపెన్ చేసిన అండి, కస్టమర్ నా దగ్గర తీసుకురమ్మంట, అంటే బ్లౌజ్ నేనే కుడతా కదా అందుకని చెప్పేసి నా దగ్గర తీసుకొని నా దగ్గర ఇస్తారు. ఇలా వచ్చేస్తుంది మనకి శారీ మొత్తం, ఇలా వచ్చేస్తుంది మొత్తం. ఈ ఫ్లవర్స్ కూడా మనకి కింద కుచ్చులలో మొత్తం వచ్చేస్తుందండి. మనకి ఏదో పళ్ళు వరకు రాలేదని కాదు, మీకు కింది వైపు కూడా చూపిస్తాను ఒక నిమిషం. ఇగోనండి, ఇలా వచ్చేస్తుంది మనకి శారీ మొత్తం ఇలానే వస్తుంది. ఇగో ఇలా వచ్చేస్తుంది మనకి, ఇగో ఇలా వచ్చేస్తుంది మొత్తం వచ్చేస్తుందండి. కొంతమంది ఏంటంటే డౌట్ పడతారు కదా, అందుకని చెప్పేసి నేను ఇంత నిదానంగా తీసి మరీ చూపిస్తున్నా, ఏమనుకోవద్దు, లాంగ్ వీడియో అవుతుందేమో అని చెప్పేసి. ఇలా అయితే వచ్చేస్తుంది. దీంట్లో మీకైతే కలర్స్ అయితే చూపించేస్తాను. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ వచ్చేసింది అనుకుంటా, కాదండి ఇది ఈ బ్లౌజ్, ఈ శారీకి ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇట్లా ఇలా అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి ఇదిగోనండి, ఇది ఇలా వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది శారీ.
ఇలా వచ్చేస్తుంది. దీంట్లో ఇంకో కలెక్షన్స్ అండి. లైట్ పింక్, వైన్ కలర్ అన్ని మిక్సింగ్ అయితే ఉన్నాయండి దీంట్లో. చాలా బాగుంది చూడండి ఒకసారి. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగుంది శారీస్. క్లాత్ కూడా చాలా బాగుందండి. మన జారా టైప్ క్లాత్ అయితే వచ్చేస్తుంది. మన ఇది కూడా బ్లౌజ్ కూడా మీరు షైనింగ్ ఒకసారి క్లాత్ అయితే మీకు కనిపిస్తుందో లేదో మీకు దగ్గర నుంచి చూపిస్తా ఒకసారి. మనకి సిల్క్లో వచ్చేసి మీకు షైనింగ్ కనిపిస్తుందా? మంచి క్వాలిటీ అయితే ఇచ్చేసింది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా మంచి క్వాలిటీ. ఇది శారీ, దీనిది ఇది బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి ఒకసారి ఇలా అయితే వచ్చేస్తుంది, ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందండి క్లాత్ మాత్రం. మీకు దీంట్లోనే ఇంకో ప్యాటర్న్ అయితే చూపించేస్తాను చూడండి ఒకసారి. ఇవి మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. చాలా అన్ని రోజులైనా ఇవి మాత్రం డిమాండ్ తగ్గట్లేదండి వీటికి. ఎందుకంటే పెట్టుబడులకి మనకి తొందరగా బయటికి వెళ్ళడానికి, ఎక్కడికైనా కట్టుకెళ్ళడానికి చాలా బాగుంటుంది. పట్టు చీర లుక్ అయితే వస్తుందండి మనకి. మనకి స్టోన్ స్టోన్స్ మొత్తం వచ్చేస్తాయి దీనికి. ఇలా అయితే వచ్చేస్తుంది మనకి శారీ. బ్లౌజు కొంగు అయితే సేమ్ ఇట్లానే వచ్చేస్తుంది. మీకు ఒక క్యాట్లాగ్ అయితే చూపించేస్తాను, ఒక్క నిమిషం. మీకైతే క్యాట్లాగ్ అయితే చూపించేస్తాను. ఇగో ఇలా అయితే వచ్చేస్తుందండి మనకి పళ్ళు, బ్లౌజ్. ఓపెన్ చేస్తే ఫోల్డింగ్స్ పోయి మళ్ళీ మడత పెట్టడానికి వస్తలేదని అందుకని చెప్పేసి నేనైతే ఓపెన్ చేయట్లేదు. మ్యాక్సిమం అయితే వీటి గురించి తెలిసే ఉంటుంది మీకు అందరికీ. ఇగో ఇలా అయితే వచ్చేస్తుంది. Only six fifty free shipping. ఇలా అయితే వచ్చేస్తుంది. కావాల్సిన వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. కలర్ చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. మీకు ఏ కలర్ కావాలన్నా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. దానికన్నా ముందు మీకు ఇది నచ్చితే కనుక లైక్ అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే కలెక్షన్స్ మేము తెచ్చేవి నచ్చుతున్నాయో లేదో అని చెప్తే ఆ లైక్ల వల్లనే మాకు అర్థమవుతుందండి. అట్లా అని చెప్పేసి చూడండి ఒకసారి ఇలా అయితే వచ్చేస్తుంది. మీకు ఏది కావాలన్నా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ. ఇంతకుముందు చూపించిన కలెక్షన్స్ కూడా సిక్స్ ఫిఫ్టీ. మీకు ఏది కావాలన్నా బుక్ చేసేసుకోండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి.